ముందుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలండి. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రొడ్యూసర్కి, డైరెక్టర్ గారికి తప్ప కో ప్రొడ్యూసర్ కూడా లేదండి. కెమెరామెన్కి చెప్పాల్సిన అవసరం లేదు. ఏమన్నా అడుగుతారా?
ఈ మూవీలో మీకు బాగా నచ్చిన యా.
నేను అడుగుతా. సో ఈ సినిమాలో జనరల్గా బయట మీరు జనాలతో ఆడుకుంటారు, మామూలుగా కాదు, ఛాన్స్ దొరికితే
అవును అవును, ఏదో పాపం.
ఆడుకుంటారు, జోకులు వేస్తారు. సో సినిమాలో వచ్చి ఎండ్లో మీరు బాగా ధైర్యం చేసి నా మీద కామెంట్ చేశారు కదా, అదేంటండి వల్గర్గా ఏదో?
జనరల్గా నేను చాలా ఇంగ్లీష్ సినిమాలు చూశాను, చాలా జాంబీలు ఇంగ్లీష్ సినిమాలు చూశాను. కానీ నీలాగా వల్గర్ బిహేవియర్ ఏ జాంబీ చేయలేదు. స్టూపిడ్ గర్ల్.
అందువల్ల మీకు ఏం పడాయి?
ఇంకా రావాలి, చెక్ రావాలి.
దెబ్బలు పడాయి మీకు సినిమాలో. బయట జనరల్గా చంటి గారు అందరితో ఆడుకుంటారు, కానీ ఈ సినిమాలో నాకు ఆ ఛాన్స్ దొరికింది. Thank you director గారు for giving me this opportunity. సినిమాలో నేను చంటి గారితో ఆడుకున్నాను.
కాదు, నన్ను స్టేజ్ మీద పిలిచి ఆవిడ మాట్లాడుతుంది ఇట్లా తయారైందండి. బట్ ఎనీవేస్, Thanu Vachenanta సినిమాలో నాకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ ఇచ్చినందుకు వెంకట కాచర్ల గారికి thank you so much అండి. పాటిబండ్ల చంద్రశేఖర్ ఆజాద్ గారికి చాలా thank you so much. Teja Kakumanu ఈ సినిమాకి హీరో, అతనికి కూడా thanks. నాతోటి బాగా యాక్ట్ చేశారు. సారీ, నేను మీతో యాక్ట్ చేశాను. బాగా పొడుగు ఉంటాడు, చాలా కష్టమైంది తలకాయ రేపు డైలాగులు చెప్పాలంటే. ఈ సినిమా ఖచ్చితంగా తెలుగులో ఫస్ట్ టైం ఒక కామెడీ ప్లస్ జాంబీడీ అని ఒక కొత్త రకమైనటువంటిది వచ్చింది అందరికీ. అంటే కామెడీ వేరు, జాంబీ సినిమాలు వేరు. జాంబీ సినిమాలు అంటే జనరల్గా దెయ్యాలు వచ్చి మనుషులను చంపేయడాలు, పొడుచుకోవడాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. దీనిలో అలాంటివి ఏం లేవు. పొరపాటున ఒక గ్రహస్థితి బాగాలేక ఒక అతను చేసిన మర్డర్కి నేను బలయ్యాను. Thank you so much. ఈ సినిమా ఖచ్చితంగా బాగా ఆడుతుందని మీ అందరి సహకారంతో పాపం మమ్మల్ని నమ్ముకుని డబ్బులు పెట్టిన చంద్రశేఖర్ పాతిబండ్ల గారికి బాగా డబ్బులు రావాలి. దయచేసి వచ్చిన తర్వాత నాకు ఇవ్వాల్సిన చెక్ ఇచ్చేస్తే thank you so much.